మాదక ద్రవ్యాల జోలికి వెళ్లవద్దని డీఐజీ గోపినాథ్ జెట్టి యువతకు సూచించారు. ఇంటర్ డిగ్రీ విద్యార్థులే మాదక ద్రవ్యాల బారిన పడుతున్నారని తెలిపారు. Anakapalli జిల్లా పాయకరావుపేటలో సంకల్పం కార్యక్రమంలో ఎస్పీ తుహీన్ సిన్హాతో కలిసి పాల్గొన్నారు. డ్రగ్స్ కేసులో పోలీసులకు పట్టుబడితే ఇరవై ఏళ్లు జైలు శిక్ష పడుతుందని హెచ్చరించారు. డ్రగ్స్ నియంత్రణకు రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు చేపట్టిందన్నారు.
Thank you so much, sir, for your valuable words.
సంకల్పం అనేటువంటి ప్రోగ్రాంతో విశాఖపట్నం రేంజ్లో ఉన్నటువంటి ఐదు జిల్లాల్లో కూడా ప్రతి స్కూలు, కాలేజీ, అదేవిధంగా యూనివర్సిటీస్, మెడికల్ కాలేజెస్ వీటన్నిటిలో కూడా విద్యార్థిని విద్యార్థులందరికీ ఈ డ్రగ్స్, గంజాయి వల్ల జరిగేటువంటి ఇబ్బందులు, వాటిల్లో యువత తెలిసి తెలియక వాటిని కన్జ్యూమ్ చేసినా లేదు ఆ ట్రేడ్ లో ఇన్వాల్వ్ అయినా కూడా దానివల్ల జరిగేటువంటి దుష్పరిణామాలపైన, కేసుల్లో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళ మీద చట్ట ప్రకారం ఉండేటువంటి నేరాలపైన వారికి అవగాహన కల్పిస్తూ దానిలో భాగంగా ఈరోజు ఈ Anakapalli జిల్లాలో ఉన్నటువంటి శ్రీ ప్రకాష్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ లో అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.